హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే రెండు లక్షల లోపు gold loan తీసుకునే వారికి ఆర్బీఐ అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మీరు బంగారంపై రుణం తీసుకోవాలని ప్లాన్ చేస్తుంటే జాగ్రత్తగా ఉండండి. ఇక దీనికి సంబంధించిన నిబంధనల్లో మార్పులు ఉండవచ్చు. నిజానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా త్వరలో బంగారు రుణానికి సంబంధించి కొత్త నియమాన్ని అమలు చేయటానికి సన్నాహాలైతే చేస్తుంది. ఇక దీనికి ముందే ఆర్థిక మంత్రిత్వ శాఖ దీనిపై కొన్ని సూచనలు అయితే ఇచ్చింది. బంగారం తాకట్టుపై రెండు లక్షల లోపు రుణం తీసుకునే రుణగ్రహీతలకు ఈ మార్గదర్శకాల నుంచి మినహాయింపు ఇవ్వాలని సూచించింది. ఇక దీని ప్రకారం ఆర్బీఐ ఈ నియమం నుండి చిన్న కస్టమర్లను మినహాయించాలని ఆర్థిక మంత్రిత్వ శాఖ చెబుతోంది. బంగారంపై రుణాలు ఇవ్వటానికి సెంట్రల్ బ్యాంకు కొత్త నియమాలను రూపొందిస్తే చిన్న రుణగ్రహీతలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని ఆర్థిక మంత్రిత్వ శాఖ తరపున ఆర్బీఐకి తెలిపింది. రెండు లక్షల వరకు బంగారు రుణాలు తీసుకునే వారిపై కొత్త నిబంధనలు ఎటువంటి ప్రభావం చూపకూడదని ఆర్థిక మంత్రిత్వ శాఖ స్పష్టంగా పేర్కొంది. ముఖ్యంగా తమిళనాడులోనే రాజకీయ రైతు సంఘాల నిరసనల తర్వాత ఈ చర్య తీసుకుంది. బంగారు రుణాలపై రిజర్వ్ బ్యాంకు ముసాయిదా మార్గదర్శకాలను పరిశీలించినట్లు ఆర్థిక మంత్రిత్వ శాఖ తెలిపింది. దీని తర్వాత కొన్ని మార్పులకు సూచనలు ఇచ్చారు. ఇక ఈ నియమాలను జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి అమలు చేయాలని మంత్రిత్వ శాఖ ప్రతిపాదించింది. తద్వారా ప్రాంతీయ స్థాయిలో అమలు చేయటానికి తగినంత సమయం ఉంటుంది. రుణ ప్రక్రియలో పారదర్శకత మరియు సమానత్వాన్ని నిర్ధారించటం లక్ష్యంగా ఆర్బీఐ జారీ చేసిన ముసాయిదా మార్గదర్శకాలైతే ఉన్నాయి. ఇక తమిళనాడులో అభ్యంతరం ఏంటంటే గత నెలలో ఆర్బీఐ పసిడి రుణంపై ముసాయిదా మార్గదర్శకాలను విడుదల చేసింది. అందులో పసిడి తాకట్టు పెట్టుకొని ఇచ్చే రుణ విలువ ఈ పసిడి విలువలో డెబ్బై ఐదు శాతం కంటే మించరాదని పేర్కొంది. దీనివల్ల చిన్న సన్నకారు రైతులకు రుణాలు లభించటం కష్టతరం కానుందని తమిళనాడు రాజకీయ పార్టీలు, రైతు సంఘాల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. ఇక ఈ నేపథ్యంలో సెంట్రల్ బ్యాంకు జారీ చేసిన ముసాయిదాను ఆర్థిక శాఖ పరిశీలించింది. చిన్న బంగారు రుణ గ్రహీతల అవసరాలపై ప్రభావం పడకుండా ఉండే కొత్త మార్గదర్శకాలను జారీ చేయాలని ఆర్బీఐకు సూచించింది. ఇక చిన్న రుణాలు తీసుకునే వారికి ఎటువంటి సమస్యలు ఎదురుకాకూడదు. రెండు లక్షల వరకు రుణాలు తీసుకునే కస్టమర్లకు ఈ ప్రతిపాదిత నిబంధనల నుండి మినహాయింపు ఇవ్వాలని ఆర్థిక మంత్రిత్వ శాఖ సూచించింది. తద్వారా వారు సకాలంలో మరియు సులభంగా రుణాలు పొందవచ్చు.
ఇక అటువంటి రుణగ్రహీతల అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఒక విధానాన్ని రూపొందించాల్సిన అవసరం ఉందని మంత్రిత్వ శాఖ చెబుతోంది. నిబంధనలు మరింత కఠినతరంగా ఉంటే మధ్యతరగతి ప్రజలు రుణాలు తీసుకోవడంలో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉందని మంత్రిత్వ శాఖ విశ్వసిస్తుంది. ఇది కాకుండా వారు రుణం తిరిగి చెల్లించటంలో కూడా ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఇక ఆర్బీఐ డ్రాఫ్ట్ ఏమిటో తెలుసుకోండి. తనఖా పెట్టే బంగారు ఆభరణాల స్వచ్ఛత, దాని బరువు మొదలైన వాటిని తనిఖీ చేయడానికి రుణగ్రహీతలు ఒక ప్రామాణిక ప్రక్రియ ఉండేలా చూసుకోవాలని ఆర్బీఐ తన ముసాయిదాలో పేర్కొంది. ఈ ప్రక్రియను రుణదాతల యొక్క అన్ని శాఖలలో ఒకే విధంగా అనుసరించాలి. పాలసీ కింద సూచించబడిన అన్ని విధానాల వివరాలను కస్టమర్ల సమాచారం కోసం రుణదాతల వెబ్సైట్లో పోస్టు చేయవచ్చు. ఇక వివిధ వాటాదారుల నుంచి వచ్చిన సూచనలు మరియు ప్రజల అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకున్న తర్వాత ఆర్బీఐ తుది మార్గదర్శకాలను జారీ చేస్తుందని మంత్రిత్వ శాఖ ఆశిస్తుంది. ఇక రెండు లక్షల వరకు రుణాలపై ఆర్బీఐ అభిప్రాయం ఏమిటి? రెండు లక్షల లోపు బంగారు రుణాలను కొత్త నిబంధనల పరిధిలోకి తీసుకురావాలని ప్రభుత్వం రిజర్వ్ బ్యాంకు ఆర్బీఐని కోరింది. ఇది జరిగితే చిన్న రుణగ్రహీతలు త్వరగా మరియు సులభంగా రుణాలు పొందగలుగుతారు. ఇది వారి అవసరాలను తీర్చటంలో వారికి సహాయపడుతుంది. కొత్త నిబంధనను అమలు చేయటానికి కొంత సమయం పట్టవచ్చని ఆర్థిక మంత్రిత్వ శాఖ కూడా తెలిపింది. అందువల్ల జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి ఈ నియమాలను అమలు చేయాలని ప్రభుత్వం ఆర్బీఐని కోరింది. దీనివల్ల బ్యాంకులు మరియు ఇతర కంపెనీలు సిద్ధం కావటానికి తగినంత సమయం లభిస్తుంది. ఇక ఈ నియమాలు బ్యాంకులు, సహకార బ్యాంకులు మరియు ఎన్బిఎఫ్సిలకు వర్తిస్తాయి. కొత్త నిబంధనలకు సంబంధించి ఆర్బీఐ వివిధ కంపెనీలు మరియు వ్యక్తుల నుండి సలహాలు తీసుకుంటుంది. అందరితో చర్చించిన తర్వాతే దీనిపై ఆర్బీఐ ఏదైనా తుది నిర్ణయం తీసుకుంటుందని ఆర్థిక మంత్రిత్వ శాఖ భావిస్తుంది. ఇక బంగారు రుణాల మంజూరుకు సంబంధించిన నియమాలను ఏకరీతిగా చేయటానికి ఆర్బీఐ కొన్ని మార్గదర్శకాలను జారీ చేసింది. ఇక ఈ నియమాలు అన్ని బ్యాంకులు, సహకార బ్యాంకులు మరియు ఎన్బిఎఫ్సిలకు వర్తిస్తాయి. ముడి బంగారము లేదా బిస్కెట్లకు బదులుగా రుణాలు ఇవ్వబోమని ఆర్బీఐ స్పష్టంగా పేర్కొంది. కొత్త నియమాలు బంగారం స్వేచ్ఛతను పరీక్షించే పద్ధతులను మరియు లోన్ టు వాల్యూ రేషియోని డెబ్బై ఐదు శాతానికి పరిమితం చేయమని కోరుతున్నాయి. ఇక బుల్లెట్ తిరిగి చెల్లింపు అంటే ఒకేసారి రుణం తిరిగి చెల్లించడం కాల పరిమితిని పన్నెండు నెలలకు పొడిగించే ప్రతిపాదన ఉంది. ఈ నియమాలను పారదర్శకంగా మార్చటం, ప్రమాదాన్ని తగ్గించటం మరియు రుణగ్రహీతలను రక్షించటం ఆర్బీఐ లక్ష్యం.